Hello friends, welcome to Sell My Property. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోయే ముందు అందరికీ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, దయచేసి మా యొక్క యూట్యూబ్ ఛానల్ సేల్ my ప్రాపర్టీని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై ప్రెస్ చేయడం ద్వారా మీరు మా యొక్క ప్రాపర్టీ అప్డేట్స్ని మిస్ అవ్వకుండా రెగ్యులర్గా పొందగలుగుతారు. అదేవిధంగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయడం ద్వారా మీ యొక్క సపోర్ట్ని తెలియజేయండి. ఇంకా మంచి మంచి ప్రాపర్టీస్కి సంబంధించిన అప్డేట్స్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. చాలామంది సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు, బైపాస్ రోడ్ అదేవిధంగా పిస్తా హౌస్కి దగ్గరలో 2 BHK house 60 lakhs బడ్జెట్లో ఉంటే వీడియోస్ పెట్టమని అడుగుతున్నారు. వాళ్ళ కోసం ఈ యొక్క వీడియో తీసుకురావడం జరిగింది అండి. మహబూబ్ నగర్ పట్టణంలోని పిస్తా హౌస్కి దగ్గరలో, అదేవిధంగా హౌసింగ్ బోర్డు బైపాస్ రోడ్, అదేవిధంగా ఎస్విఎస్ హాస్పిటల్కి దగ్గరలో 150 స్క్వేర్ యార్డ్స్లో east face 25 feet road గల ఈ యొక్క 2 BHK house సేల్కి అవైలబుల్గా ఉంది అండి. మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క హౌజే సేల్కి అవైలబుల్గా ఉంది అండి. హాల్కి సంబంధించిన ఫాల్ సీలింగ్ డిజైన్ని చూస్తున్నారు. హాల్కి పక్కనే లెఫ్ట్ సైడ్లో పూజా రూమ్ ఇవ్వడం జరిగింది అండి. మీరు ఇప్పుడు చూస్తున్నారు పూజా రూమ్కి సంబంధించిన వ్యూని చూస్తున్నారు. పూజా రూమ్కి పక్కనే ఓపెన్ కిచెన్ ఇవ్వడం జరిగింది అండి. Spacious open kitchen, beautiful kitchen టైల్స్తో మంచిగా డిజైన్ చేయడం జరిగింది అండి. ఈ యొక్క ఓపెన్ కిచెన్కి పక్కనే డైనింగ్ ఏరియా ఇవ్వడం జరిగింది అండి. డైనింగ్ ఏరియాలో ఒక వాష్ బేసిన్ ఇవ్వడం జరిగింది అండి. అదేవిధంగా ఈ యొక్క హౌస్లో ఒక మాస్టర్ బెడ్రూమ్, ఒక చిల్డ్రన్ బెడ్రూమ్, 2 బెడ్రూమ్స్ ఉన్నాయండి. మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన ఫాల్ సీలింగ్ డిజైన్ని చూస్తున్నారు. బ్యూటిఫుల్గా చాలా బాగుంటుంది ఈ యొక్క బెడ్రూమ్ వచ్చేసి. బెడ్రూమ్లో ఒక అటాచ్డ్ టాయిలెట్ ఇవ్వడం జరిగింది అండి. ఈ యొక్క అటాచ్డ్ టాయిలెట్ వచ్చేసి వెస్ట్రన్ స్టైల్లో ఇవ్వడం జరిగింది. ఎవరైతే తక్కువ బడ్జెట్లో బైపాస్ రోడ్డుకు దగ్గరలో హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ యొక్క హౌస్ సూటబుల్గా ఉంటుంది అండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించిన ఫాల్ సీలింగ్ డిజైన్ని చూస్తున్నారు. అదేవిధంగా బ్యూటిఫుల్ ఫాల్ సీలింగ్ డిజైన్తో పాటు చిల్డ్రన్ బెడ్రూమ్కి కూడా ఒక అటాచ్డ్ టాయిలెట్ ఇవ్వడం జరిగింది అండి. ఈ యొక్క టాయిలెట్ వచ్చేసి ఇండియన్ స్టైల్లో ఇవ్వడం జరిగింది అండి. ఈ యొక్క హౌస్ ప్రైస్ వచ్చేసి చాలా అంటే చాలా తక్కువగా చెప్తున్నారు. ఇక్కడ చుట్టుపక్కల వచ్చేసి ప్లాట్ ప్రైజెస్ వచ్చేసి 18,000 to 19,000 per square యార్డ్గా చెప్తూ ఉంటారు. అదేవిధంగా హౌసెస్ వచ్చేసి మినిమం 65 lakhs ఉంటాయి. కానీ ఈ యొక్క హౌస్ ప్రైస్ వచ్చేసి 55 lakhs మాత్రమే చెప్తున్నారు. ప్రైస్ వచ్చేసి స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది అండి. మరిన్ని వివరాలకై మా యొక్క నెంబర్ 8500102103 నెంబర్ను సంప్రదించండి. ఈ యొక్క ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ ద్వారా మీ యొక్క సపోర్ట్ని తెలియజేయండి.